రెండు వేల ఇరవై ఆరుకి కొత్త ఆలోచన, కొత్త జీవన విధానం. రెండు వేల ఇరవై ఐదు ముగిసే వేళ మనకి ఒక్కసారి ఆలోచించుకునే సమయం వచ్చింది. ఈ రోజుల్లో యువత మనస్సు, ఆరోగ్యం ఆధ్యాత్మిక వైపు మళ్ళుతోంది. కుటుంబ శ్రేయస్సే మొదటి ప్రాధాన్యతగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలు ఇంటి వద్దే జరుపుకోవడం ఉత్తమం. పార్టీ అంటే మందు, చిందు మాత్రమే కాదు, ఒక యోగిలా ఆనందంగా జరుపుకోవచ్చు. మొదటగా సత్సంగ్తో సెలబ్రేట్ చేసుకోండి. భజనలు, కీర్తనలు కుటుంబం, స్నేహితులతో కలిసి పాడితే మనసులో సానుకూల శక్తి పెరుగుతుంది. ఆరోగ్యకరమైన, ప్రేమతో వండిన భోజనం పండి పంచుకోండి. సంగీతం, భజనలతో వాతావరణాన్ని ప్రశాంతంగా మార్చండి. మీ చేతితో చేసిన చిన్న బహుమతులు బంధాలను మరింత బ బలపరుస్తాయి. గత ఏడాది చేసిన ప్రయాణాన్ని ఆత్మపరిశీలన చేయండి. కొత్త సంవత్సరానికి సంకల్పాలు తీసుకోండి. వాటిని వాటికి కట్టుబడి ఉండండి. మరియు మీరు ఆదా చేసిన డబ్బుతో ఒక మంచి పనికి విరాళం ఇవ్వండి. అది ఇచ్చే ఆత్మసంతృప్తి అమూల్యం. రెండు వేల ఇరవై ఆరుని ఒక యోగిలా స్వాగతించండి. శాంతిగా, ఆనందంగా, అర్థవంతంగా.